తరపున కావచ్చు, రెండు ఊరు వాళ్ళు కూడా ఈ బాబు మూగోడు, మాట్లాడు, వీడికి మాటలు రాదు, వీడికి అంతే, వీడికి మైండ్ పని చేయటం లేదు, బాగయ్యానికి తీసుకొని వెళ్ళండి, సిఎంసికి తీసుకొని వెళ్ళండి అని చెప్పి అందరూ చెప్పేవారు. ఊరంతా ఒకటిగా చెప్తా ఉంటే ఏం చేయాలి? తీసుకొని వెళ్ళారు, ప్రయోజనంలే. కానీ ప్రార్థన చేశాం. ఇప్పుడు చూడండి వాడు. Praise Lord చెప్పు.
Praise Lord.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పు, యెహోవా నా కాపరి, నాకు లేమి లేమి కలగదు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
డాక్టర్లు కూడా అర్థం కాకుండా పోయింది. కానీ దేవుడు మాట్లాడే కృపనిచ్చాడు. హల్లెలూయా. మాటనిచ్చాడండి బాబుకి. దీనికి సాక్షి బాబు తల్లిదండ్రులు. హల్లెలూయా. తల్లి మరి తాత వచ్చినారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise Lord. స్తోత్రం. ఇంకా.